మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఇవాళ ఒక నెలలో సమ్మక్క జాతర రాబోతున్న సందర్భంగా ఇవాళ వీణవంక మండల్ హెడ్ క్వార్టర్లో దాదాపు ముప్పై కోట్ల రూపాయల శాంక్షన్ చేయించి టెండర్ అయినప్పుడు గౌరవ రోడ్డు ఫోర్ లేన్ చేసి దాన్ని వెడల్పు చేస్తున్న సందర్భంగా ఇవాళ సమ్మక్క జాతర లోపలనే ఈ రోడ్ని కంప్లీట్ చేయాలని ఒక నిర్ణయం తీసుకొని ఇలా గౌరవ ఆర్ఎన్బి డిఈ గారు, ఏఈ గారితో పాటు ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఎస్ఐ గారు, మిషన్ భగీరథ డిఈలు, ఎలక్ట్రిక్ కరెంట్ డిపార్ట్మెంట్ సంబంధించిన డిఈలు, ఏఈలతో పాటు ఇవాళ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ రోడ్ని కంప్లీట్ చేయబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, వీలైనంత వరకు బస్ స్టాండ్ నుంచి బస్ స్టాండ్ అవతల వరకన్నా కంప్లీట్ చేయాలనేది ఒక నిర్ణయానికి వచ్చినాం. ఆ బ్యాంక్ వరకన్నా ముందరికి లైన్ తీసుకొని ఫస్ట్ అయితే ఇమీడియట్ గా కంప్లీట్ చేద్దామనేది నిర్ణయానికి రావడం జరిగింది. ఇవాళ అందరం కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం కూడా జరిగింది. ఇలా చిన్న చిన్న సమస్యలు ఇలా చిన్న చిన్న ఇవాళ చిన్న చిన్న సమస్యలు చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే, ఈ మట్టి లాంటి చిన్న చిన్న సమస్యలు ఉంటే గౌరవ ఎంఆర్ఓ గారు దాన్ని ఒక నిర్ణయం తీసుకొని ఇవాళ రేపు అక్కడ ఆర్ఏ గారిని తోని పెట్టి ఆ తీసి ఎస్ఆర్ఎస్పి వాళ్ళకి లెటర్ కూడా పెట్టి చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇలా పూర్తి అన్ని కూడా మేము ఇన్స్పెక్షన్ చేసి ఖచ్చితంగా చేస్తా ఉన్నాం. ఎందుకంటే వీణవంక మండలంలో ఉన్న చాలా మంది ప్రజలందరూ కూడా నాకు ఫోన్ చేసి, అన్న రోడ్ అయితే లేదు, జాతర వస్తుంది, ఇబ్బంది అవుతుంది, పెద్ద ఎత్తున వస్తారు కదా అంటే దాన్ని చాలా సీరియస్ గా స్పీడ్ గా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా దీంతో పాటు వీణవంక మండలం ఒకటే కాదు, ఇలా హుజురాబాద్, జమ్మికుంట, కమలాపూర్, ఇల్లంతకుంట తో అన్ని కూడా అన్ని కూడా మీద రివ్యూ మీటింగ్ కూడా మొన్న పెట్టుకోవడం జరిగింది. అన్ని కూడా అద్భుతంగా అరేంజ్మెంట్స్ కూడా జరుగుతున్నాయి. అద్భుతం కూడా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.